ఏ రాజకీయ పార్టీకైనా నాయకుడికైనా అభిమానులు ఉంటారు. కానీ ఆ అభిమానులు ఒక్కసారైనా తలెత్తుకొని అదిగో ఈయన నా నాయకుడు, ఈయన నా పార్టీ అని చెప్పి వాళ్ళ గురించి గొప్పగా చెప్పుకునే ఆ సమయం, సందర్భం, ఆ క్వాలిటీస్ ఉండాలి అని చెప్పి ప్రతి అభిమానికి, కార్యకర్తకు ఖచ్చితంగా ఉంటుంది. ఎస్, నేను ఆ పార్టీ కార్యకర్తను, ఎస్ ఆ నాయకుడి అభిమానిని అని వాళ్ళు గర్వంగా చెప్పుకునేకి. ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ ప్లాట్ఫామ్ మీద మొదటి బాధితులు మనం ఎవరి మీదైనా జాలి చూపించాలి అంటే పాపం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అభిమానుల మీదనే. మీరు ఫస్ట్ నుంచి చూడండి, రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ పెట్టి ఆ తర్వాత దాన్ని మూసేస్తే ఆ ఎన్నికల ప్రచారం పవన్ కళ్యాణ్ ఏ స్థాయిలో చేశాడో మనం చూసాం. తర్వాత ప్రజారాజ్యంను కాంగ్రెస్లో కలిపేసిన ఒక్క మాట ఎక్కడే కూడా నోరు తెరిచి మాట్లాడలే. పద్నాలుగు ముందు నెల రోజులు ముందు వచ్చాడు, పార్టీ పెడుతున్నా అన్నాడు, ఇంకా పోటీ చేయను, చంద్రబాబుకు మద్దతు ఇస్తాను అన్నాడు. టైం తక్కువ ఉంది అందుకని చెప్పి చంద్రబాబుకు మద్దతు ఇచ్చాడు. మా నాయకుడు రాష్ట్రం కోసమే అని చెప్పుకున్నారు. పాయ పై రెండు వేల పంతొమ్మిది వచ్చా ఒక్క చోట గెలిచారు. ఈయన పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయారు. ఓడిపోయినా పర్లేదు, మేము నిజాయితీతో రాజకీయాలు చేశామని చెప్పి ఏదో సర్ది చెప్పుకున్నారు, జీరో బడ్జెట్ పాలిటిక్స్ అని. ఇప్పుడు అది చెప్పుకోవడానికి కూడా లేదు. మొన్నటికి మొన్న పవన్ కళ్యాణ్ చెప్పాడు, అట్లాంటివి నడవవు, నేను ఎప్పుడూ చెప్పలే, డబ్బులు ఖర్చు పెట్టాల్సిందే అని. అది చెప్పుకోనేకి లేదు. మేము పార్టీగా నిజాయితీగా ఉన్నాం, స్వతహాగా ఉన్నాం, ఎదుగుతామని చెప్పుకుంటారా? చెప్పుకునే పరిస్థితి లేదు. పద్నాలుగు చూసినా పంతొమ్మిది చూసినా, పంతొమ్మిదిలో చంద్రబాబు వ్యతిరేక ఓటు చీలి చంద్రబాబుకు మెయిల్ చేయాలని చెప్పి స్ట్రాటజీ, పద్నాలుగులో చంద్రబాబుకు మెయిల్ చేయాలని స్ట్రాటజీ, ఇరవై నాలుగులో చంద్రబాబుకు మెయిల్ చేయాలని స్ట్రాటజీ. అందుకనే పాపం వీళ్ళను జెండా కూలీ జెండా కూలీ ఎప్పుడో పక్కన వాళ్ళ జెండా మోసుకుంటూ ఉండాలి. అదిగో మా నాయకుడికి పొలిటికల్ కమిట్మెంట్ ఉంది, మా నాయకుడికి స్థిరత్వం ఉంది, మా నాయకుడు ఇచ్చిన మాట మీద నిలబడతాడు, మా నాయకుడు మా పార్టీ బలోపేతం కోసం పనిచేస్తున్నారు, ఎక్కడే వాళ్ళు తలెత్తుకొని చెప్పుకునే పరిస్థితి కూడా ఉండదు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి కేవలం ఇరవై నాలుగు సీట్లకే జనసేన పరిమితమై, అది కూడా చంద్రబాబు ఎక్కడ చెబితే అక్కడ రిమోట్ లెక్కన, ఇక్కడ నొక్కితే అక్కడికి పో, లేదు ఇక్కడ కాదు ఇక్కడికి పో అంటే ఇక్కడికి పో, నొక్కితే నొక్కితే కాదు కూడదని చెప్పి ఆ పొత్తును వ్యతిరేకిస్తే వాళ్ళు వైసీపీ కోవట్ అని చెప్పి పవన్ కళ్యాణ్ బహిరంగంగా ముద్ర వేసేయమని చెప్పి చెబుతూ ఉన్నారు. ఇంత దారుణమైన పరిస్థితి. అరే మా జీవితం అంతా జెండా కూలీలుగానే ఉండాలా? మేము ఇంకోరిని ముఖ్యమంత్రి చేయడం కోసమేనా? ఆయన ఆడికి పోతే ఆడికి సీఎం సీఎం అని అరిసాం, వచ్చేది మేమే అధికారంలోకి అన్నాం, పవర్ షేరింగ్ అన్నాం, అరవై సీట్లు పోటీ చేస్తామన్నాం, రెండున్నర ఏళ్ళు ముఖ్యమంత్రి అన్నాం, రకరకాలుగా చెప్పినాం. ఇప్పుడు ఇరవై నాలుగు సీట్లలో పోటీ చేస్తే గెలిచేదంతా పెట్టేదంతా మాకు టీడీపీ సహకరిస్తారా, మా వాళ్ళు గెలుస్తారా?
ఏ మొహం ఎత్తుకొని మేము జనసేన ఫ్యాన్స్ అని చెప్పాలి, ఏ మొహం పెట్టుకొని మేము పవన్ కళ్యాణ్ అభిమానులు అని చెప్పాలి? వాళ్ళ బాధ వర్ణనాతీతం అనుకోండి. ఆ బాధ అంతా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద నుండి పాపం బాధనో ఆవేదనో ఆగ్రహమో అసంతృప్తో ఏదో ఒకటి వెళ్ళగక్కుతూ ఉన్నారు. చూడండి, శివ అనే ఐడి పేరు మీద ఒక అతను నన్ను కాలేజీలో నా పేరు పెట్టి పిలవడం ఎప్పుడో మానేశారు, జెండా కూలీ జెండా కూలీ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. సో తాజాగా ఇరవై నాలుగు సీట్లకు పరిమితం అవ్వడంతో ఆ జెండా కూలీ అని చెప్పి అధికారికంగా ముద్రపడింది. నాయనా పవన్ కళ్యాణ్ నీకో దండం, నీ పార్టీకో దండం అని. జస్ట్ ఇంకా బాయ్ బాయ్ వైసీపీ పిఠాపురంలో, బాయ్ బాయ్ జనసేన పిఠాపురంలో నా ఓటు వైసీపీకి అని చెప్పి జనసేన వాళ్ళు పోస్టులు పెడుతూ ఉండడాన్ని రకరకాలుగా ఇంత దారుణంగా మమ్మల్ని జెండా కూలీలు చేస్తారని, మమ్మల్ని బానిసలు అంటుంటారని రకరకాలుగా తిడుతూ ఉన్నా పడ్డాం. కానీ ఇప్పుడు ఇంకా పడే పరిస్థితి కూడా లేకుండా పోయిందని ఇంకొక ఆడియో చూడండి. పాపం దారుణంగా ఆ వాళ్ళ జనసేన వాళ్ళ ఏమంటారు నియోజకవర్గ స్థాయి నాయకుడికి ఫోన్ చేసి ఒక అతను, అన్నా నమస్తే, నేను రెండు వేల పద్నాలుగు నుంచి నా బండి మీద పవన్ కళ్యాణ్ ఫోటో, నా చేతి మీద జనసేన టాటూ వేసుకొని జనసేన కోసం పనిచేస్తున్న వైసీపీ కోవర్టునన్నా, అంటే ఎటకారంగా అంటే జనసేన టీడీపీ పొత్తులు వ్యతిరేకించిన, తక్కువ సీట్లు ఇచ్చారని చెప్పి కమెంట్ చేసిన వాళ్ళు వైసీపీ కోవర్ట్ అని పవన్ కళ్యాణ్ చెప్పాడు కదా, వైసీపీ కోవర్టును మాట్లాడుతున్నాము, ఇంకా నేను చేతి మీద టాటూ బండి మీద ఫోటో తీసేస్తాము, మీకు దండమన, సినిమాలు తీస్తే పవన్ కళ్యాణ్ సినిమాలు తీసుకుంటాం, ఓటైతే జగన్కి వేసుకుంటాం, నాయకుడు అంటే ఆ విధంగా కమిట్మెంట్ అన్నా ఉండాలి కదా, ఇదేంది కూలీ బతుకులు, ఇదేంది ఎవరు ముష్టేస్తే ఎత్తుకునే బతుకులు, ఇవి ఇవి పడలేం మేము అని చెప్పి రకరకాలుగా అరే మీకు దండంరా బాబు, పోయి ఆ వైసీపీ వాళ్ళలో అన్న జారుతాను నేను, కనీసం ఒక నాయకుడిగా గర్వంగానే చెప్పుకోవచ్చాము, ఇదేంది ఇది అని చెప్పి రకరకాలుగా వాళ్ళ ఆవేదన వెలిబుచ్చుతూ ఉన్నారు. వివిధ రకాలుగా ట్విట్టర్లలో అయితే వాళ్ళ అభిప్రాయాలు షేర్ చేస్తూనే ఉన్నారు. నిజంగానే జెన్యున్గా పాపం జనసేన కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులు చాలా చాలా ఆవేదనలో ఉన్నారు. ఫైనల్గా ఎన్నికలు వచ్చేసరికి వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు కానీ ఎక్కడైనా అసలు ఇప్పుడు బేసిక్గా ఎన్నికలు ఎట్లా జరుగుతున్నాయి, జగన్ వర్సెస్ చంద్రబాబు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అభిమాని ఎటువైపు నిలబడాలి? పవన్ కళ్యాణ్ వైపు నిలబడడానికి ఆయనే నిలబడలేడు, ఆయనే లేడు పోటీలో. అటు చంద్రబాబు కోసం ఆయన ఉన్నాడు. వీళ్ళ కార్యకర్తలు ఏముంది, పవన్ కళ్యాణ్ ఎటు చెబితే అటు పోవడానికి వీళ్ళేం గొర్రెలు కాదు కదా. పవన్ కళ్యాణ్ నిలబడితే ఒకసారి చూద్దాము, మా నాయకుడికి బలం ఇద్దామని చెప్పి వాళ్ళని పోయేవాళ్ళేమో. ఇప్పుడు వాళ్ళ నాయకుడే వెళ్ళి ఒక అతని పోస్టు చూశారు, మీకోసం మేము రొమ్ము విడిచి నిలబడుతుంటే మీరేమో చంద్రబాబుకి వెళ్ళి బాంచండి కాలు మొక్కుతానే బానిసత్వం చేస్తున్నారు ఏంది అని పెడుతున్నారు పోస్టులు. ఆ విధంగా పెడుతున్నారు పోస్టులు. ఇటువంటివి ఎన్ని ఆడికెళ్ళి బానిసత్వం చేస్తున్నారు. వాళ్ళ పరిస్థితి నిజంగా అదేగా. ఇప్పుడు జగన్ వర్సెస్ చంద్రబాబు అనుకున్నప్పుడు వాళ్ళు ఎవరి వైపు నిలబడుకోవాలి? వాళ్ళే నిర్ణయం తీసుకుంటారు. మొదలు పవన్ కళ్యాణ్ పాత్ర ఏముంది ఇక్కడ? పవన్ కళ్యాణ్ అవసరం ఏముంది? లేదు కదా. సో ఇప్పుడు అదే వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. సినిమాలు తీస్తే మాత్రం చూస్తాంలేండి, అవి ఏమైనా విడుదలైతే ఓటు మాత్రమే వైసీపీకి వేసుకుంటాము. పద్నాలుగులో జెండా మోయాలి, పంతొమ్మిదిలో వేరే జెండాలు, ఇప్పుడు వేరే జెండాలు, మోసి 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 వీపు విరిగిపోతుందన్న అని. నిజంగా చూడండి, కనీసం ఓడిపోయినా గెలిచినా మా నాయకుడికి కమిట్మెంట్ ఉంది, మా నాయకుడికి ఏమంటారు ప్రజాసేవ చేయాలనే తలంపు ఉంది, ఇవన్నీ ఉంటాయి. ఇరవై ఐదు సంవత్సరాల ముందు చూపుతారు మనం రాజకీయం చేద్దామని చెప్పిన వ్యక్తి పార్టీ పెట్టి పదేండ్లైనా పట్టమని పది చోట్లన్నా ధైర్యంగా గెలుస్తాంలే, ఒంటరిగా పోటీ చేస్తామనే ధైర్యం కూడా చేయలేకపోయారంటే ఇంకా అటువంటి పార్టీకి ఏ విధంగా కార్యకర్తలుగా ఉండాలి, అటువంటి నాయకుడికి మేము ఏ విధంగా చెప్పుకోవాలి మా నాయకుడు అని చెప్పి అటువంటి వాళ్ళను. ఈ కష్టాలు ఈ అవమానాలు మేము మోయలేం, మేము పడలేం అని చెప్పి మరొక వైపు టీడీపీ వాళ్ళ వైపు నుంచి ఎక్కిరింపులు తప్పట్లేదు కదా. మీకు ఇరవై నాలుగు సీట్లలో పోటీ చేసేంత బలం ఎక్కడుందని విర్రవీగుతున్నారు అంటున్నారు. వాళ్ళకి ఇరవై నాలుగు సీట్లు చాలా ఎక్కువ అంటున్నారు. పట్టమని ఒక కమిటీలో ఉన్నటువంటి ఒక నియోజకవర్గం లేదు అంటున్నారు. ఇదేం సినిమా కాదు సగం సీట్లలో పోటీ చేయడానికి, ఇదే సగమా సినిమా కాదు సినిమా హీరోలు టగటక సీఎం అయిపోవడానికి అని. ఎవరి బలం ఎంతో చంద్రబాబుకు తెలుసు, తన బలం ఏందో పవన్ కళ్యాణ్కు తెలుసు. ఈ కింద పిల్ల పిత్రేగాళ్ళే ఎక్కువ ఊహించుకుంటే మధ్యలో నాయకులు పెద్దోళ్ళు వాళ్ళు ఏం చేస్తారని పెడుతున్నారు. ఒక ఎక్కిరింపులు, అవమానాలు, తు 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 మాకొద్దబ్బా స్వామి బానిసత్వం అని సోషల్ మీడియా వేదికగా బాయ్ బాయ్ జనసేన అని బ్రహ్మాండంగా దర్శనమిస్తూ ఉన్నాయి.